శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిహృద్ధ్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. maghapuranam 16వ అధ్యాయము. విద్యాధర పుత్రిక కథ. వశిష్ఠ మహర్షి దిలీప మహారాజుతో మాఘమాస స్నాన మహిమను తెలుపు మరియొక కథను వివరించెను. పూర్వముగా విద్యాధరుడు సంతానము కావలయునని బ్రహ్మనుద్దేశించి గంగాతీరమున తపము చేయుచుండెను. నియమవంతుడై భక్తి శ్రద్ధలతో చిరకాలము తపమాచరించెను. అతడిట్లు చిరకాలము తపము చేయగా బ్రహ్మ సంతుష్టుడై వానికి ప్రత్యక్షమయ్యెను. వరములనిత్తును కోరుకొమ్మనెను. పుత్రునిమ్మని విద్యాధరుడు బ్రహ్మను కోరెను. అప్పుడు బ్రహ్మ, నాయనా, నీకు పుత్ర సంతాన యోగము లేదు, అయినను నీ తపమునకు మెచ్చి పుత్రికను అనుగ్రహించుచున్నానని చెప్పి అంతర్ధానమునందెను. తరువాత విద్యాధరునకు పుత్రిక కలిగెను. ఆమె ఉత్తమ లక్షణములు కలిగి ఉండెను. ఆమె పెరిగి పెద్దదయ్యెను. మిక్కిలి సుందరి అయి సద్గుణాన్విత అయి కన్నవారికిని తనను చూచిన వారికిని సంతోషమును కలిగించుచుండెను. విద్యాధరుడును ఆనందమును కలిగించు ఈమెను ఎవరికో ఇచ్చి అత్తవారింటికి పంపజాలను. వివాహము చేసినను అల్లుని కూడా నా ఇంటనే ఉంచుకొందునని నిశ్చయించుకొనెను. ఒకనాడొక రాక్షసుడామెను చూచెను. ఆ రాక్షసుడు దేవీభక్తుడు, ఎన్నియో దివ్యశక్తులను సంపాదించెను. కోరిన రూపము ధరింపగల శక్తిని కూడా సంపాదించెను. ఆ రాక్షసుడు విద్యాధర పుత్రికను చూచినంతనే ఆమె నెట్లైనను వివాహము చేసుకొనవలెనని తలచెను. ఆ రాక్షసుడు మిక్కిలి శక్తివంతుడు. శివుని తపముచే మెప్పించి శివుని శూలమును కోరి పొందెను. శివుడును వానికి శూలమునిచ్చుచు, ఓయి, ఇది నీ శత్రువునకు అధీనమైనచో నీవు మరణింతువని చెప్పి ఇచ్చెను. వరగర్వితుడైన ఆ రాక్షసుడు, నన్ను మించిన శత్రువెవ్వడు, నా ఆయుధము శత్రువునెట్లు చేరును అని తలచి వరదాన గర్వితుడై ఎవరినీ లెక్క చేయక ప్రవర్తించుచుండెను. అట్టి రాక్షసుడు విద్యాధర పుత్రికను చూచి, సుందరి, నన్ను వరించుమని అడిగెను. ఆమెయు నా తండ్రి నడుగమని చెప్పెను. రాక్షసుడును విద్యాధరుని వద్దకు పోయి వాని కుమార్తెనిచ్చి వివాహము చేయమని కోరెను. విద్యాధరుడు వానికి తన కుమార్తెనిచ్చి వివాహము చేయుటకు తిరస్కరించెను. రాక్షసుడు చేయునది లేక మరలి వచ్చెను. విద్యాధర పుత్రికను హరించి సురక్షితముగా సముద్రము క్రిందనున్న తన ఇంట ఉంచెను. శుభముహూర్తమున ఆమెను వివాహమాడతలచెను. విద్యాధరుడును తన పుత్రిక ఏమైనదో అని విచారించుచుండెను. ఆ రాక్షసుడు బ్రహ్మ వద్దకు పోయి తన వివాహమునకు మంచి ముహూర్తమును చెప్పమని అడుగగా, బ్రహ్మ 8 మాసముల తరువాత మంచి శుభముహూర్తమున్నది, అంతవరకు ఆగమని చెప్పెను.
రాక్షసుడు అందుకు అంగీకరించెను. అతడు విద్యాధర పుత్రికతో 8 మాసముల తరువాత శుభముహూర్తమున నిన్ను వివాహమాడుదును. ఈ లోపున నిన్నేమియూ బాధింపను. నీవు కోరిన వస్తువులను తెచ్చి ఇత్తును అనగా ఆమె ఏమీయూ మాట్లాడలేదు. రాక్షసుడు మరల మరల అడుగగా నాకిప్పుడేమీ అక్కర్లేదు. ప్రతి సోమవారము సాయంకాలమున శివుని దర్శించు వ్రతము ఉన్నది. దర్శించి పూజించుటకు శివలింగమెచట ఉన్నదో చూపుమని అడిగాను. ఆ రాక్షసుడు పాతాళములోనున్న హాటకేశ్వరుని చూపెను. విద్యాధర పుత్రిక ఆ రాక్షసుని అనుమతితో శివ సందర్శనమునకై ప్రతి సోమవారము పాతాళమునకు పోయి వచ్చుచుండెను. ఒకనాడామె పాతాళలోకముననున్న హాటకేశ్వర స్వామిని దర్శింప వెళ్ళెను. అప్పుడచ్చటకు త్రిలోక సంచారియగు నారద మహర్షియు హాటకేశ్వరుని దర్శింపవచ్చి ఆమెను చూచెను. ఆశ్చర్యపడి, అమ్మాయి, నీవిచట ఉన్నావేమి అని అడిగెను. ఆమె తన వృత్తాంతమును చెప్పెను. రాక్షసుడు తనను సముద్రము కిందనున్న గృహమున నిర్బంధించెననియు చెప్పెను. నారదుడామె చెప్పినదంతయు వినెను. అమ్మాయి, భయపడకుము. విష్ణుభక్తుడే నీకు భర్త అగును. వానిని నీ వద్దకు పంపుదును. అతడే నీ భర్త, విచారింపకుము. నా మాటను నమ్ముము. నీకొక ఉపాయమును చెప్పెదను వినుము. ఇచ్చట శివునికెదురుగా మానస సరోవరము కలదు. మాఘమాసమున నీవి సరస్సు స్నానమాచరింపుము. గంధ పుష్పాదులతో శ్రీమన్నారాయణుని పూజించి ప్రదక్షిణ నమస్కారములను చేయుము. మాఘమాసమంతయు ఇట్లు చేయుము. ఇట్లు చేసిన వారు కోరినది లభించును. శ్రీమన్నారాయణుడు నిన్ను కాపాడును. మాఘస్నానము పూజాధికము సద్యఫలమునిచ్చును. నా మాటను నమ్మమని చెప్పి నారదుడు తన దారిన పోయెను. విద్యాధర పుత్రికయు నారదుని మాటలను మనస్ఫూర్తిగా నమ్మెను. మాఘమాసమంతయు హాటకేశ్వరపురమందున్న మానస సరోవరము వద్దకు వెళ్ళి స్నానము చేసి పూజ మున్నగు వానిని చేయుచుండెను. నారదుని మాట యథార్థమగుటకై ఎదురుచూచుచుండెను. మాఘమాసమును వ్రతముతో గడిపెను. నారదుడును లోక సంచారము చేయుచు సౌరాష్ట్ర దేశమును పాలించుచున్న శ్రీ మహావిష్ణు భక్తుడగు హరిద్రధుడును మహారాజును చూచెను. ఆ రాజు సర్వకాల సర్వావస్థల యందును శ్రీ మహావిష్ణువును స్మరించుచుండెను. అందరి యందున శ్రీమన్నారాయణునే దర్శించును. వారిని హరి అని ఆహ్వానించును. విష్ణువా అని పిలుచును. గోవిందాయని మాట్లాడును. శ్రీకృష్ణాయ అనుచు వస్తువును స్వీకరించును. దామోదరాయ అనుచు భుజించును. కేశవాయ అనుచు నిద్రించును. నరసింహాయ అనుచు స్మరించును. హృషీకేశాయని మేల్కొనును. వామనాయనుచు తిరుగును. ఏ పని చేయుచున్నను, ఎవరితో మాట్లాడుచున్నను ఏదో ఒక విధముగా శ్రీమన్నారాయణుని తలుచును. ఇట్లు విష్ణుభావనా తన్మయుడైన హరిద్రధుని వద్దకు నారద మహర్షి వెళ్ళెను. హరిద్రధుడును నారద మహర్షిని చూచి ఎదురు వచ్చి గౌరవించెను. తగిన ఆసనమున కూర్చుండపెట్టి అనేక ఉపచారములతో పూజించెను.
నారదుడును, రాజా, విద్యాధర కన్యనొక దానిని వరగర్వితుడైన రాక్షసుడొకడు బలాత్కారముగా అపహరించి సముద్రాంత గృహమున దాచియుంచినాడు. ఆ విద్యాధర కన్యక త్రిలోక సుందరి, సద్గుణవతి. నీవామెను భార్యగా స్వీకరింపవలెను. ఆ రాక్షసుని వాని శూలముతోనే సంహరింపవలయును అని వానికి తగిన రీతిలో వివరించి నారదుడచ్చటి నుండి లోక సంచారణార్థం పోయెను. హరిద్రదుడును సముద్రము వద్దకు పోయెను. నారదుడు చెప్పినట్లుగా సముద్రము వానికి తనలోనికి వచ్చుటకు మార్గమునొసగెను. హరిద్రదుడును ఆ రాక్షస గృహమును చేరెను. ఆ సమయమునకు రాక్షసుడు ఇంట లేడు. అతడు వివాహ ముహూర్తమునకై బ్రహ్మ వద్దకు పోయెను. అతడు పోవుచు శూలము ఇంటిలో ఉంచి వెళ్ళెను. రాజు రాక్షసు ఇంట ఉన్న శివుని శూలమును గ్రహించి ఉండెను. రాక్షసుడు ఇంటికి వచ్చినప్పటికీ తన శూలము పరహస్తగతమగుటను గమనించెను. ఆ రాజును చూచి ఇట్టివానితో యుద్ధము చేసి మరణించినను మంచిదే అని తలచి హరిద్రదునితో యుద్ధము చేయ సిద్ధపడెను. రాక్షసుడు హరిద్రదుడు చాలా కాలం యుద్ధము చేసిరి. హరిద్రదుడు శివుని శూలమును ప్రయోగించి రాక్షసుని సంహరించెను. ఆ రాజు రాక్షసుని సంహరించి విద్యాధర పుత్రిక వద్దకు పోయెను. ఆమెయు నారదుని మాటను స్మృతికి తెచ్చుకొనెను. వానిని భర్తగా వరించెను. హరిద్రదుడును ఆమెను వివాహమాడెను. ఆ దంపతులు విష్ణుభక్తులై విష్ణు పూజను మాఘమాస స్నానమును మానక చేయుచుండిరి. చిరకాలము సుఖశాంతులతో శుభలాభములతో జీవితమును గడిపి శ్రీహరి సాన్నిధ్యమును చేరిరి అని వశిష్ఠుడు మాఘస్నాన మహిమను దిలీపునకు వివరించెను. maghapuranam 16వ అధ్యాయం సమాప్తం. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ. జై శ్రీమన్నారాయణ.